నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి దశాబ్ద కాలం రాష్ట్రాన్ని ఏలినటువంటి బీఆర్ఎస్ అధికార ఆట ముగియగానే ఆ పార్టీని వాళ్ళ కాంగ్రెస్, బీజేపీలు వేటాడుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ఓ వెలుగు వెలిగినటువంటి ఆ పార్టీ ప్రధాన నాయకత్వం ఇప్పుడు సంక్షిప్త సమయాన్ని ఎదుర్కొంటోంది. ఈ పరిస్థితుల్లోనే లోక్సభ ఎన్నికలు పెద్ద పరీక్షగా ఇవాళ బీఆర్ఎస్ ముందు ఉన్నాయి. ఎంపీ అభ్యర్థుల ఎంపిక కూడా ఇబ్బందికరంగా మారింది. ఎవరు ఎప్పుడు పార్టీని వీడుతారో ఒక తెలియనటువంటి ఆందోళన నాయకత్వాన్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. నిన్న మొన్నటి వరకు నమ్మకమైనటువంటి వ్యక్తులు కూడా తెల్లారేసరికి పార్టీని వీడుతున్నారు. ఈ స్థితిలో అనేక అడ్డంకులను అధిగమించి 17 ఎంపీ స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేస్తే ముందు చేవెళ్ళ అభ్యర్థి రంజిత్ రెడ్డి, తర్వాత వరంగల్ అభ్యర్థి కడియం కావ్య ఎదురు తిరిగినటువంటి పరిస్థితి బీఆర్ఎస్లో ఉంది. అయితే ప్రకటించినటువంటి అభ్యర్థిత్వాలను కాదని అధికార పార్టీలో చేరిపోయారు ఆ నేతలందరూ కూడా. ఇప్పుడు మరోసారి వరంగల్ ఎంపీ అభ్యర్థి ఎంపిక పైన అంతర్గతంగా నాయకత్వం కొంత కసరత్తు సాగిస్తోంది. రాష్ట్రంలో అధికారం కోల్పోయి మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పార్టీలు అట్లాగే ఆ స్థానాల అన్నింటినీ కూడా తలకిందులు చేశాయని చెప్పాలి. ఎందుకంటే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ముందుగా సిట్టింగ్ ఎంపీలు చేరడం ప్రారంభమైంది. ఇప్పటికే బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు మెజారిటీ పార్టీని వీడినటువంటి పరిస్థితి, అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కూడా తిరస్కరించి కాంగ్రెస్ బీజేపీలో చేరి అభ్యర్థులుగా ఎదురు నిలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితి పార్టీకి కొంత పరోక్షంగా మారింది. ఈ కష్టకాలాన్ని బీఆర్ఎస్ ఎలా ఎదుర్కొంటుందనే చర్చ సాగుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో సారు కారు 16 అంటూ కూడా ప్రచారం చేసి ఎన్నికలను ఎదుర్కొన్నారు. అయితే ఎంత ప్రచారం చేసినప్పటికీ 9 స్థానాలను కైవసం చేసుకున్నారు. నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, మెదక్, చేవెళ్ళ, ఖమ్మం, వరంగల్, మహబూబాద్, జహీరాబాద్, పెద్దపల్లి స్థానాలను కూడా బీఆర్ఎస్ గత ఎన్నికల్లో గెలుచుకున్నటువంటి పరిస్థితి. అయితే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్ ఎంపీ స్థానాలను బీజేపీ, హైదరాబాద్ ఎంపీ స్థానంలో ఎంఐఎం విజయం సాధించింది. నల్గొండ, భువనగిరి, మల్కాజ్గిరి ఎంపీ స్థానాల్లో కాంగ్రెస్ విజయం దక్కించుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఇదిలా ఉంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఓటమి పాలైనప్పటికీ లోక్సభ అభ్యర్థుల ఎంపిక ప్రారంభంలో బీఆర్ఎస్ కొంత మేకపోతు గాంభీర్యాన్ని ప్రకటించింది. తొలి అభ్యర్థిగా చేవెళ్ళ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డిని ప్రకటించారు. కానీ కొద్ది రోజుల్లోనే పరిస్థితి కొంత చేజారిపోయింది. సిట్టింగ్ ఎంపీలు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులందరూ కూడా ఇవాళ పార్టీని వీడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ముందుగా పెద్దపల్లి ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేత కాంగ్రెస్లో చేరి బోనీ కొట్టారు. ఇక అసెంబ్లీ ఎన్నికల ముందు మంత్రి అయినటువంటి పట్నం మహేందర్ రెడ్డి బీఆర్ఎస్కు జలక్కిచ్చి దంపతులు ఇద్దరు కూడా కాంగ్రెస్లో చేరారు. మహేందర్ రెడ్డి భార్య సునీతకు మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా నిర్ణయించారు. ఇక దాని తర్వాత రంజిత్ రెడ్డిని కాంగ్రెస్లో చేరిపోయి ఆ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇక వరంగల్ ఎంపీ అభ్యర్థిగా ఎంపికైనటువంటి కడియం కావ్య, ఆమె తండ్రి కడియం శ్రీహరి కూడా బీఆర్ఎస్కు ఊహించినటువంటి షాక్ ఇచ్చి కాంగ్రెస్లో చేరిపోయారు. దీంతో ఇవాళ కావ్యను కాంగ్రెస్ అభ్యర్థిగా కూడా ఆ పార్టీ ప్రకటించింది. దీనికి ముందు వరంగల్ సిట్టింగ్ ఎంపీలు పెద్ద ఎత్తున పసునూరి దయాకర్ బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పారు. ఇట్లా చాలామంది నేతలు బీఆర్ఎస్ ఎప్పుడైతే ఓటమి పాలైందో అప్పటి నుంచి కొంత పార్టీలు మారుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంకా నాగర్ కర్నూలు విషయం తీసుకుంటే అక్కడ బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పోతుగంటి రాములు, ఆయన కుమారుడు ZPTC Bharat, Zaheerabad sitting MP BB Patil విషయం తీసుకున్నా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ నేత నగేష్, మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, అట్లాగే ఎంపీలుగా ఉన్నటువంటి సీతారాం నాయక్ బీజేపీలో చేరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీరందరూ కూడా ఎంపీ అభ్యర్థులుగా ఎంపికయ్యారు. మరి ఆరూరి రమేష్ను కట్టడి చేసేందుకు యత్నించిన ఆయన బీజేపీలో చేరిపోయారు. గత ఏడాదే బీఆర్ఎస్ మాజీ ఎంపీలు బూర నర్సయ్య, కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా బీజేపీలో చేరిపోయి ఎంపీ అభ్యర్థులుగా ఇవాళ పోటీలో ఉన్నారు. ఇక బీఆర్ఎస్ నేత కేటీఆర్కి గొప్పగా చెప్పినట్లుగా కనిపించినటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీల్లో కూడా పోటీ పడే అభ్యర్థులు ఎక్కువ మంది నిన్నటి వరకు కూడా బీఆర్ఎస్కు చెందినటువంటి వారే కావడమే కొంత కొసమెరుపుగా చెప్పాలి. సో ఇక నిన్నటి వరకు బీఆర్ఎస్లో ఉన్న నాయకులు ఆ పార్టీని వీడుతున్నటువంటి తీరుకు ఇదొక నిదర్శనంగా చెప్పొచ్చు. సిట్టింగ్ ఎంపీలు, కొందరు ఎమ్మెల్యేలు లేకపోయినా పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కేశవరావు, హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి, మాజీ మేయర్, అట్లాగే పలువురు జెడ్పీ చైర్మన్లు, కార్పొరేటర్లు అందరూ కూడా ఇవాళ పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలై అధికారం కోల్పోయినప్పటికీ 39 స్థానాలను కైవసం చేసుకుంది. బీజేపీ 8, 7 స్థానాల్లో ఎంఐఎం గెలిచినటువంటి పరిస్థితి. మరి అధికార కాంగ్రెస్కు కట్టబెట్టిన బలమైనటువంటి ప్రతిపక్షాన్ని ప్రజలు కోరుకున్నారు. వాస్తవానికి బీఆర్ఎస్ వచ్చిన 39 స్థానాలు తక్కువేం కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి 119 సీట్లలో మూడో వంతు స్థానాలను కైవసం చేసుకుంది బీఆర్ఎస్ పార్టీ. అయినప్పటికీ కూడా గెలిచినటువంటి ఎమ్మెల్యేలను కాపాడుకుంటామనే నమ్మకం ఆ పార్టీ నాయకత్వం నెమ్మదిగా కోల్పోతోంది. మరోవైపు నిన్న కొంత పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యే రేపు ఉంటారా జారిపోతారో తెలియనటువంటి అయోమయ పరిస్థితి వల్ల బీఆర్ఎస్ ఉంది. దీనికి ప్రధాన కారణం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం 2 పర్యాయాలు అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు విపక్షాలు ప్రయత్నిస్తున్నాయని చెప్పి ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఫిరాయింపులను నిస్సిగ్గుగా ప్రోత్సహించి కొంత విపక్ష పార్టీలను కోలుకోలేని దెబ్బకొట్టారు. ముఖ్యంగా 2 పర్యాయాలు భారీ మెజారిటీతో గెలిచినప్పటికీ కాంగ్రెస్, టీడీపీ పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకొని కొంత విపక్షాలు లేకుండా చేసేందుకు యత్నించారు కేసీఆర్. సో ఇక పరిస్థితి తిరగబడింది. ఇప్పుడు ఆ పార్టీ నుంచి ఫిరాయింపులు ప్రారంభం కావడం కొంత తెలంగాణ రాజకీయాలు సంచలనంగా మారుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే రాజకీయ విలువలు, సాంప్రదాయాలు వీడి అధికారం లేకుంటే ఒక్క రోజు కూడా ఉండలేనటువంటి పరిస్థితిలో గెలిచినటువంటి ఎమ్మెల్యేల్లో ఆ పరిస్థితి నెలకొంటే అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు వివిధ రూపాల్లో ఆశ చూపి విపక్ష పార్టీ ఎమ్మెల్యేలు చేర్చుకుంటూ ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తారు. అధికారంలోకి రాగానే అన్ని పార్టీలు ఈ పద్ధతిని పాటిస్తూ విపక్షాల్లో ఉన్నప్పుడు నీతులు చెప్పడం సాధారణ అంశంగా మారినటువంటి పరిస్థితి. సో ఇక ఈ ఫిరాయింపులతో ప్రజా తీర్పును సైతం అవహేళన చేస్తున్నారు, ఎన్నికైనటువంటి ప్రభుత్వాలను కూల్చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో అవినీతి, అక్రమాలు, అట్లాగే కోట్ల రూపాయల చేతులు మారుతున్నాయని చెప్పుకోవాలి. సో ఇక పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మరోసారి రాష్ట్రంలో ఫిరాయింపుల పర్వానికి తెరదీయడం పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ఇవాళ ప్రజలు చర్చించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ కొంత తెలంగాణ ప్రజల్లో కొంత వ్యతిరేక గాలి వీస్తుంది, నేతలందరూ పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితి ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag.